హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to maa mini vlogs. So ఈరోజు స్కూల్కి వెళ్ళి వచ్చేసినాం. రిపబ్లిక్ డే ప్రోగ్రామ్స్ ఏం లేవు, కల్చరల్ ఈవెంట్స్ ఏం పెట్టలేదు ఈరోజు. మార్నింగ్ క్వార్టర్ టు సెవెన్కి వచ్చింది బస్సు. రెగ్యులర్గా అయితే క్వార్టర్ టు ఎయిట్కి వస్తుంది, ఈరోజు క్వార్టర్ టు సెవెన్కి వచ్చింది. కల్చరల్ ఈవెంట్స్ ఏం లేవు కాబట్టి తొందరనే పంపించేసారు. ఒక టూ త్రీ స్పీచెస్ ఉండే, తర్వాత బనానా ప్లస్ స్వీటు ప్రొవైడ్ చేసారు, పిల్లలకి అందరికి ఇచ్చేసారు. సో ఈరోజు వీడియో ఏం చేస్తున్నా అంటే, మా ఆయనకి సో ఇంట్లో కొంచెం గోల్డ్ ఉండే, దాన్ని ఇంకొంచెం యాడ్ చేసి తనకి చైన్ చేయించిన. సో తను నన్నే చేయించుకోమన్నాడు, ఏమైనా చేయించుకో చేయించుకో అన్నాడు, కానీ ఎందుకులే నీకు చైన్ లేదు కదా అని చైన్ చేయించిన. సో ఇది తనకి ఇస్తా ఇప్పుడు. ఇంకోండి నీ చైన్.
వచ్చిందా? ఎప్పుడు వేసినాడు?
నీకు తెలుసు కదా సర్ప్రైజ్ అని ఏం కాదు కానీ. సో చూడండి ఎలా ఉందో చెప్తాను. అమ్మ
అనేది
అన్న నా బయటకు వేయండు
ఏదికైందో.
చైన్
బాగుంది, డిజైన్ బాగుంది,
బాగుంది కదా. సో గోల్డ్ స్మిత్ షాప్కి వెళ్తే సో తక్కువ గోల్డ్ తోటే మంచిగా కొంచెం బ్రాడ్గా ఉండే చైన్ అవుతుందని ఈ చైన్ చేసిండు.
మంచిగా బాగుంది డిజైన్, లేటెస్ట్ మోడలా?
లేటెస్ట్ మోడల్ ఇద్దరు ముగ్గురికి చేసిండంట.
బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా? సో నన్ను చేయించుకోమంటే ఇక
ఏ నాకెందుకబ్బా,
అంతేనా? నీకు కూడా ఉండాలి కదా.
లేడీస్కి ఉంటేనే బాగుంటుంది.
బాగుందా నాన్న? నాన్న చైన్
ఎట్లా పని బాగుంది, బాగుందా?
మంచిగా ఉంది.
ఉంచుందా? నెక్స్ట్ నువ్వు పెద్ద అయినాక నీకు చేపిస్తాం,
దాదా
వేసుకోవాలా?
కొంగరిక కొంగరిక.
వేసుకోండి. నీకే ఇక రెగ్యులర్గా యూజ్ చేసుకో,
నాకే
ఎంజాయ్. ఎన్ని గ్రామ్స్ అని అండి?
సెవెన్ గ్రామ్స్ అది
సెవెన్ గ్రామ్సా?
బాగుందా?
బాగుంది, మంచిగా ఉంది, బాగుంది. హ్యాపీయా?
ఓకే,
హ్యాపీయా? నీకే అది.
నాకేనా?
ఓకే
నేను ఫంక్షన్స్ అయితే వేసుకోను,
అంతేనా? నాకేమద్దు ఇంకా స్కూల్కి అయితే జ్యువెలరీ వేసుకొనియరు, ఇంకే అది వేసుకొనియరు.
జ్యువెలరీ వేసుకొని కదా స్కూల్లో.
బ్యాంగిల్స్ సింగిల్ బ్యాంగిల్, జ్యువెలరీ ఉండదు, ఫ్లవర్స్ ఉండవు. సో ఎంతో ఎన్ని వేసుకున్నా కానీ అసలు వేసుకొని రూల్ అది.
ఓకే,
సో గోల్డ్ రేట్ చాలా ఉంది కదా, గోల్డ్ చేయించుకోవాలంటే ఇప్పుడు భయపడాల్సి వస్తుంది, డబ్బులు ఎక్కువ. తులమే సిక్స్టీ త్రీ థౌజండ్ ఉంది, సిక్స్టీ త్రీ థౌజండ్ ఉంది.
ఎంత సిక్స్టీ థౌసండ్ ఉందా?
సో ఇంట్లో గోల్డ్ ఉంది కాబట్టి చేయించడం అయింది, ఇంకా లేకపోతే కష్టమవుతుంది.
అవును, బాగుంది,
నచ్చింది కదా, సో నాకు కూడా నచ్చింది.
సూపర్ ఉంది.
సో మా ఆయన కోసం నేనని కాదు కానీ ఇంట్లో బంగారం ఉంది కొంచెం, నేను ఇంట్లో దా నేను దాంట్లో కొంచెం డబ్బులు కలిసి ఆయన కోసం చేపించిన. ఎప్పుడు నాకే నాకే అంటాడు అన్నీ కూడా, తనకు కూడా ఉండాలని. సో నా సాటిస్ఫాక్షన్ కోసం ఆయనకి చైన్ చేపించడం జరిగింది. మీకు డిజైన్ ఎలా ఉందో కమెంట్ చేయండి, మా ఆయనకి చేపించిన చైన్ డిజైన్, Gold Chain. లేదంటే ఇంకా వేరేది ఏదైనా చేపియాల్సి ఉంటే బాగుండునా అని. సో ఈరోజు ఇదండి వీడియో. అందరికి కూడా బాయ్.